నుంచి ఈ రాష్ట్రానికి 400 కోట్ల రూపాయలు వస్తే కేవలం మన మాచర్ల నియోజకవర్గానికి 117 కోట్లు కేటాయించారు. ఈ కృషిలో సహకరించిన పెద్దలు ఆర్అండ్బి శాఖ మాత్యులు బిసి జనార్దన్ రెడ్డి గారు, అలాగే మన అందరి సూపర్ స్టార్, 7 స్టార్ ఎవరు, కృష్ణదేవరాయలు గారు. వారు చాలా ఢిల్లీలో కృషి చేసి మరి మనకి మన నియోజకవర్గం అన్ని విధాలుగా వెనుకబడి ఉంది కాబట్టి ఈ ప్రాంత అభివృద్ధి కోసం వారు కూడా ఏ పని అడిగినప్పటికీ ప్రత్యేక శ్రద్ధను పెట్టి మాచర్ల నియోజకవర్గం కొరకు పనిచేస్తున్నారు. వారికి కూడా మనందరం కూడా సభాపూర్వకంగా మరి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మహిళలకు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు దీపం పథకం ద్వారా గ్యాస్ స్టవ్లు ఇస్తే ఈరోజు ఆ దీపాన్ని వెలిగించడానికి 3 ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నారు. అతి త్వరలోనే ఇచ్చిన మాట ప్రకారం రైతాంగాన్ని ఆదుకోవటానికి మరి రైతులకి ప్రారంభిస్తారని కూడా మరి తెలియజేస్తా ఉన్నా. అప్పుడే కొంపలు మునిగిపోయినట్టు, ఈ రాష్ట్రం ఏదో మునిగిపోతున్నట్టు మరి జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ రోడ్లు ఎక్కుతున్నారు. విద్యుత్ ఛార్జీల మీద రోడ్లు ఎక్కారు. మీ అందరూ కూడా ఆలోచించాలి. 9 సార్లు 5 ఏళ్ల పరిపాలనలో విద్యుత్ ఛార్జీలు పెంచిన ఘనుడు జగన్మోహన్ రెడ్డి. ఈ దేశంలో గతంలో కానీ భవిష్యత్తులో కానీ ఏ ముఖ్యమంత్రి కూడా ఇలాంటి ఘనతను సాధించలేడు. ఆ తర్వాత రైతుల కోసం అని చెప్పి మళ్ళీ మొదలుపెట్టాడు కొత్త డ్రామా. మిర్చి యార్డ్లో పోయి తుమ్ముకుంటూ దగ్గుకుంటూ ఒక కొత్త డ్రామాని మొదలుపెట్టాడు. ఎందుకు మొదలుపెట్టాడంటే తెలుగుదేశం ఎన్డీఏ కూటమి సభ్యులు కేంద్ర ప్రభుత్వంతో మిర్చి రైతుల గురించి చర్చలు జరిపారు, వాళ్ళని ఆదుకోవాలని. ఈ కుక్కలు వాసన పట్టాయి.
మరి ప్రకటించడానికేమో ఎన్నికల కోడ్ అడ్డం ఉంది కాబట్టి దీన్ని అవకాశంగా తీసుకొని మిర్చి యార్డ్లో దూరి మిర్చి బస్తాలు కూడా దొంగతనం చేశారు. ట్యాంకర్లతో నీళ్లు తెచ్చి వెలుగొండ ప్రాజెక్టులో జనం నవ్వుతారు ఊస్తారని సిగ్గు కూడా లేకుండా ట్యాంకర్లతో నీళ్లు పోసి గేట్లు ఓపెన్ చేసిన ఘనత వైసీపీ నాయకులకి, ఈ జగన్మోహన్ రెడ్డికి దక్కింది. ప్రజల్ని మోసం చేయటం, కోడికత్తి డ్రామా. మరి వివేకానంద రెడ్డిని హత్య చేశాడు. ఇవాళకి ఉంటే ముందు షర్మిలమ్మకి, సునీతమ్మకి, నీ తల్లికి న్యాయం చేయి. తల్లి గౌరవాధ్యక్షురాలుగా పార్టీ ఉంటే ఎన్నికలు అయిపోయినాయి, ముఖ్యమంత్రి అయ్యాడు, ఆమెను తీసి పారేశాడు. పిచ్చిదానిలాగా షర్మిలని ఈ రాష్ట్రం మొత్తం తిప్పాడు. ఇవాళ మళ్ళీ వదిలేశాడు.